హాయ్ అండి, hello, welcome to our channel Lakshmi Vishnu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో అయితే మనకి క్రిస్పీ క్రిస్పీ వడలను అయితే చూపించబోతున్నానండి. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యామంటే పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల పొరలు పొరలుగా మనకి వడలు అనేవి తయారైపోతాయి. చూడండి, ఈ విధంగా తుంచి చూపిస్తున్నాను. నేను చేసినట్లుగా ఒక్కసారి తప్పకుండా ట్రై చేయండి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ నేను 2 కప్స్ ఆఫ్ మినపగుళ్ళను అయితే తీసుకుంటున్నాను. 2 కప్పుల మినపగుళ్ళను తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకున్న తర్వాత వాటర్ వేసి ఒక 5-6 గంటల పాటు మనం నానబెట్టుకోవాలి. మినపగుళ్ళు బాగా నానితేనే మనకి వడలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా. చూడండి, ఈ విధంగా నానిపోయిన తర్వాత ఒక్కసారి వాష్ చేసుకొని నీళ్ళన్నింటినీ పక్కకు పంపేసుకొని, మీ దగ్గర గ్రైండర్ ఉంటే గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ మిక్సర్ జార్లో వేసుకుంటున్నాను. మనం ఇక్కడ పిండి గ్రైండ్ చేసుకునేటప్పుడు కూల్ వాటర్ యూస్ చేసుకొని, మనం ఎక్కువగా వాటర్ వేయొద్దండి, కూల్ వాటర్ వేసుకొని గ్రైండ్ చేసుకున్నాము అంటే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. లేదు అంటే ఐస్ క్యూబ్స్ అయినా వేసుకోండి. నేనైతే ఐస్ క్యూబ్సే వేసి మిక్సీ పట్టాను. టైం ఉంటే ఈ పిండిని ఒక గంట పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాము అంటే ఇంకా చాలా బాగుంటాయండి వడలైతే. ఈ విధంగా మిక్సీ జార్లో వేసుకున్న తర్వాత బాగా బీట్ చేసుకోవాలండి పిండి అనేది. పిండిలో మనకి ఎయిర్ గ్యాప్స్ అనేవి ఫామ్ అవ్వాలి. ఒకే డైరెక్షన్లో తిప్పాలి. ఈ విధంగా చేతితోటైనా విస్కర్ ఉంటే విస్కర్ తోటైనా ఈ విధంగా చూడండి, పిండిలో మీకు గ్యాప్స్ అనేవి ఫామ్ అవుతున్నాయి కదా, ఆ విధంగా వచ్చే వరకు మనం తిప్పుకుంటే సరిపోతుంది. గ్రైండర్లో వేసుకుంటే అలా తిప్పుకోవాల్సిన పని అయితే ఏం లేదండి. ఈ విధంగా రుచికి తగినంత సాల్ట్, కొద్దిగా పచ్చిమిర్చి, కొద్దిగా అల్లం ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు, కొద్దిగా కొత్తిమీరను కూడా వేసి మళ్ళీ ఒక్క నిమిషం పాటు బాగా బీట్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు పిండిని అయితే టెస్ట్ చేద్దాము. కొద్దిగా వాటర్లో వేసాము అంటే వెంటనే పైకి తేలి రావాలి. ఇప్పుడు మనకి పిండి అనేది పర్ఫెక్ట్గా వడలకి తయారైపోతుంది. ఇంకా ఆయిల్ అనేది పెట్టేసుకున్న తర్వాత ఈ విధంగా నేను చేతితోటే వేసుకుంటున్నానండి, నాకు అలవాటు కాబట్టి. ఇలా వేయలేని వాళ్ళకి నేను నెక్స్ట్ చూపించే వడల్ని చూపిస్తాను ఎలా వేసుకోవాలి అని. ఈ విధంగా కొద్దిగా కాలిన తర్వాత నెక్స్ట్ సైడ్కి తిప్పుకోవాలి. మనం ఇప్పుడు వడల్ని ఒకేసారి పూర్తిగా అయితే కాలనివ్వద్దు, సగం వరకు కాలిపోతే సరిపోతాయి. చూడండి, ఈ విధంగా హాఫ్ వరకు వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. తీసుకున్న తర్వాత మీకు వడల్ని ఎలా వేసుకోవాలని చూపిస్తాను చూడండి. ఇక్కడ నేను ఆయిల్ పేపర్ని అయితే తీసుకొని పిండి ముద్దని పెట్టుకున్న తర్వాత ఫింగర్ తోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని దాన్ని చేతి మీదకు తీసుకొని ఆయిల్లో వదలడమే. ఇంకొకసారి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా పిండి ముద్దని పేపర్ మీద పెట్టుకున్న తర్వాత వేలుతోటి ఈ విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. దీన్ని తీసుకొని మనం ఆయిల్లో వేసుకోవడమే. ఇలా కూడా కాదు అనుకుంటే ఈ విధంగా టీ స్ట్రైనర్ని తీసుకొని కొద్దిగా వాటర్ని అప్లై చేసి పిండి ముద్దనైతే తీసుకున్న తర్వాత ముందు ఎలా అయితే స్ప్రెడ్ చేసుకున్నామో అదే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం ఆయిల్లోకి అయితే వదిలితే ఈజీగా చేసేసుకోవచ్చు. మనకి ఏ ప్రాసెస్ ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు వీటిని కూడా సగం వరకు వేగిపోయిన తర్వాత ఇంకో ప్లేట్లోకి తీసుకుందాము. ఇదేనండి చిట్కా అంటే, సగం వేగిన వాటిని తీసి మళ్ళీ వేయించుకున్నాము అంటే వడలు అనేవి క్రిస్పీగా వస్తాయి. మనకి హోటల్లో వాళ్ళు చేసేదైతే ఇదే అండి, ఈ టిప్పే. తప్పకుండా ఇలానే చేసుకోండి. వడలు అనేవి క్రిస్పీ క్రిస్పీగా చాలా సాఫ్ట్గా బాగుంటాయి. ఇప్పుడు పూర్తిగా వేగిపోయిన తర్వాత ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. ఇలాగే మనం ఎన్ని వడల్ని చేసుకుంటే అన్ని వడల్ని వేసుకోండి. ఇవి కూడా వేగిపోయాయి, ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాను. అంతే అండి. చూడండి, క్రిస్పీ క్రిస్పీ వడలు అయితే రెడీ అయిపోయాయి. తప్పకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. అదండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని అయితే. Thank you for watching. Bye అండి.